రైస్ తింటూ ఉంటాం. అంటే చాలామంది కూడా వైట్గా ఉండేటటువంటి రైస్ తింటూ ఉంటారు. కానీ ఇది సరైనటువంటి అంటే ఎలాంటి ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పేసి ఆహార నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. అంటే చాలామంది మన పూర్వకాలంలో కూడా అంటే జొన్నలు లేకపోతే రాగులు ఇవి తినేవాళ్ళు. వాటికన్నా కూడా తర్వాత పరిజ్ఞానం అభివృద్ధి చెందిన తర్వాత సాగు చేసేటటువంటి నేపథ్యంలో రైతులు పంటలు పండించాలనే ఉద్దేశంతో వరి ఎక్కువగా పండిస్తూ ఉంటారు. దీంతో చాలామంది కూడా ఆహార నిపుణులు ఈ మధ్య కాలంలో 10 మందిలో దాదాపు ఇద్దరు ముగ్గురు అయితే మాత్రం కొన్ని సూచనలు అయితే పాటిస్తున్నారు. అంటే దంపుడు బియ్యం తినాలా లేకపోతే ముడి బియ్యం తినాలా ఈ విధంగా చెబుతున్నారు. కానీ వైట్గా ఉండేటటువంటి రైస్ తినటం వల్ల చాలా ప్రమాదం ఉందని చెప్పేసి పోషకాహార నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ వైట్గా ఉన్నటువంటి ఆహారంలో B1 అయితే తక్కువగా ఉంటుంది. దీంతో అజీర్ణం, మరోపక్క శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. దీంతో బెరీ బెరీ వ్యాధి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. అంటే ముఖ్యంగా వైట్గా ఉండేటటువంటి రైస్ అయితే మాత్రం తీసుకోవద్దని చెప్పేసి పోషకాహార నిపుణులు అయితే మాత్రం హెచ్చరిస్తున్నారు.